బొప్పాపూర్ బ్రిడ్జిపై నిర్లక్ష్యం ఇంకెన్నాళ్ళు? నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం బొప్పాపూర్ గ్రామ సరిహద్దు ప్రాంతంలో ఉన్న బ్రిడ్జికి మోక్షం ఎప్పుడు వస్తుందో అని ప్రజలు అంటున్నారు. ప్రతి వర్షాకాలంలో బ్రిడ్జిపై నుంచి నీళ్లు పోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా దీనిపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం బొప్పాపూర్ విలేజ్లో ఉన్నాం. బొప్పాపూర్కు రుద్రూర్కు వెళ్ళే రహదారి గుండా ఏదైతే ఈ బ్రిడ్జి ఉందో, ఈ బ్రిడ్జి ప్రతి వర్షాకాలంలో పొంగి పొర్లి ఈ రహదారులు బంద్ అవుతాయి. ఈ రహదారులు బంద్ అవుతాయి. కానీ దీనికి ఒక శాశ్వత పరిష్కారం అనేది చేయలేకపోతున్నారు అనేది ప్రజలు అంటున్నారు. ఈరోజు ఇక్కడ ఈ పైపులు ఉన్నాయి లోపల. ఈ పైపులు ఏంటంటే ఫిల్టర్ బెడ్కు సంబంధించింది. పైప్ లైన్ సౌకర్యం ఏర్పాటు చేస్తే 15 కోట్లు దుర్వినియోగం అయిపోయినాయి. ఆ పైపులు ఇట్లా అస్తవ్యస్తంగా కోట్ల రూపాయలు దుర్వినియోగం అయిపోయినాయి. దానికంటే ముందు సుమారు 45 లక్షలు పెట్టి రుద్రూరు చెరువు కాడ ఫిల్టర్ నీళ్ళు అందించడం కోసం ఫిల్టర్ బెడ్ నిర్మిస్తే ఆ 45 లక్షలు కూడా బుగ్గి పాలైపోయినాయి. ప్రభుత్వ ధనం ఫిల్టర్ నీరు రుద్రూరు ప్రజలకు అందించడం కోసం ఏదైతే 45 లక్షలు ఖతమైపోయినాయి. మళ్ళీ అదేవిధంగా 15 కోట్లు చేసి 15 కోట్ల రూపాయల ఇది చేసి జవహర్ నగర్ కాలనీలో గవర్నమెంట్ స్కూల్, ప్రభుత్వ స్కూల్ దగ్గర ఒక ఫిల్టర్ బెడ్ పెద్దగా ఏర్పాటు చేసిర్రు. ఆ బెడ్ కూడా అస్తవ్యస్తంగా ఉండడం, దాంట్లో విద్యార్థి పడి చనిపోవడం, ఈ విధమైన ప్రమాదపు అంచుల్లో ప్రభుత్వ నిధులు దుర్వినియోగం, ఇలాంటి పరిస్థితుల్లో ఇంత అస్తవ్యస్తంగా తయారైపోయిన పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ మనం బొప్పాపూర్ బ్రిడ్జి గురించి మాట్లాడుకుంటే, ఈ బొప్పాపూర్ బ్రిడ్జి ప్రతి వర్షాకాలంలో ఈ ఏమంటే రహదారులు మూసేస్తారు. ఇక్కడ చూడండి, కొమ్మ ఇట్లా పెట్టారు, ఈ కొమ్మ ఇట్లా పెట్టారు. మొన్న వర్షాకాలంలో ఇది బంద్ చేయడం కోసం కొమ్మ పెట్టారు, ఎవరైనా పడితే చచ్చిపోతారు. మళ్ళీ ఈ బ్రిడ్జికి ఇక్కడ అక్కడ ఇక్కడ శాశ్వతం అనేది ఏం లేదు. నిధులు మంజూరైనాయని చెప్తున్నారు. మళ్ళీ ఈ పనులు అయితే ఏళ్ల నుంచి కాలేకపోతున్నది. వర్షం పెద్దగా వస్తే ఇది ఏమవుతుందంటే ఇట్లా ప్రమాదకరంగా మారి రహదారులు బంద్ చేస్తున్నారు. మళ్ళీ రోడ్డు కూడా అస్తవ్యస్తంగా మారినాయి. బొప్పాపూర్ నుంచి హుమ్నాపూర్ వెళ్ళే రోడ్డు చాలా అధ్వానంగా మారింది. బొప్పాపూర్ నుంచి భవానీపేట వెళ్ళే రోడ్డు చాలా అధ్వానంగా మారింది. మరి ఈ రోడ్ల దుస్థితికి వీటికి ఎప్పుడు దీనికి మోక్షం వస్తుందని ప్రజలు అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు సతమతమవుతున్నారు. బొప్పాపూర్ ఈ వాగుకు మళ్ళీ బ్రిడ్జి నిర్మాణం చేస్తారా, దీనికి శాశ్వత పరిష్కారం చేస్తారా లేదా అని ప్రజలు కోరుతున్నారు.